Hello those hello friends, good morning. I hope మీరు అందరు బాగున్నారు అనుకుంటా. మొన్న మీకు ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది, నాకు దాస్ అని. ఈ అప్లికేషన్లో రిజిస్టర్ ప్రాసెస్ అయితే ఒకసారి చూపించేస్తే mobile number, password, enter password, withdrawal password ఇక్కడ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా రిజిస్టర్ అయిపోవాలి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఇది ఈ విధంగా ఉంటాయి guys. Minimum recharge six hundred, minimum withdrawal one one five. పన్నెండు గంటల నుంచి పది ఐదు గంటల యా ముప్పై నిమిషాల వరకు విత్డ్రాల్ టైమింగ్. సో ఇక్కడ అప్లికేషన్లో ఇంకా ఎన్ని ప్లాన్స్, రెండే ప్లాన్స్ అయితే ఓపెన్ ఉన్నాయి గైస్. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో మొదటి రోజు వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్రాఫిట్ ఉంటుంది, don't worry. ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే చెయ్యొచ్చా చేయకూడదా అని చాలామంది నాకు మెసేజ్లు అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే ఈ అప్లికేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడం నాకు తెలిసి చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే అప్లికేషన్ ఈరోజుకి ఫోర్త్ డే, అవును ఫోర్త్ డే అంటే మీరు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇంకా ఒక two day two days three days నడిచింది అనుకోండి, లాస్ అయిపోతారు. ఎప్పుడైతే అప్లికేషన్ వచ్చిందో అప్పుడే మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాలి. సో మీకేమైనా అప్లికేషన్ గురించి ప్రాబ్లం ఉంటే నాకు టెలిగ్రామ్ ఛానల్ ఉంది. విత్డ్రాల్ రాకపోతే, రీఛార్జ్ రాకుంటే, ఏమన్నా ప్రాబ్లం అనిపిస్తే నాకు ఒకసారి మెసేజ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఇక్కడ మెసేజ్ చేయండి, తెలుగు Telugu tech Earning అని. ఇక్కడ నుంచి డైరెక్ట్గా నేను మీ మెసేజ్ చూసి మీకు మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేయడానికి మొత్తం ట్రై చేస్తున్నాను. ఇది ఈరోజు video guys. Thank you for watching. Bye bye.